యోనా మనందరికీ తెలుసు. యోమ యోనా చాప కడుపులో నుండి దేవునికి మొరపెడుతున్నాడు. ఏమని మొరపెడతా తెలుసా? ప్రభువా, నీవు నన్ను నీ సన్నిధిలో నుంచి తోసి వేసినప్పటికీ కూడా నేను నీ వైపే చూస్తానంటున్నాడు. ఎందుకు తెలుసా? ఎందుకు ఈ దినమున చాప కడుపులో యోనా ఉన్నాడు తెలుసా? ఆయనకి ఎందుకు ఈ గతి పట్టింది తెలుసా? ఎందుకు అగాధ సముద్రంలో చాప కడుపులో ఒకరి నరక యాత్ర అనుభవిస్తున్నాడు తెలుసా? తాను చేసినటువంటి తిరుగుబాటు, తాను చేసిన తిరుగుబాటు. అయినప్పటికీ ఆయన ఏం చేస్తుంటాడు? ఆ చాప కడుపులో మొర పెడతాడు, ప్రభువా నా రక్షణకర్త నీవే, నువ్వు నన్ను త్రోసేసినప్పటికీ సరే కానీ నేను మాత్రం నిన్ను నీ వైపే నేనేం చేస్తాను, మొరపె నీ వైపే చూస్తాను, నీవే నా రక్షణకర్తవు, నీవే నాకు సహాయకుడు అని మొరపెడుతున్నాడు. ఆయన పరిస్థితి రావడానికి కారణం ఎవరు? ఆయన చేసి తిరుగుబాటే కదా, ఆయన చేసిన పాపమే కదా. ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కానీ అలా మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నాడు. కాబట్టి శ్రమలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మొట్టమొదట పశ్చాత్తాపడాలి, మునిగిడాలి. ఆ టైం దేవుని యొక్క ఏం చేయాలి? కాపుదల, రక్షణ మనకి దొరుకుతుంది. ప్రభు యొక్క ప్రత్యక్షత మనకి నిత్యముగా లభిస్తుందని దేవుని వాక్యం మనం చూస్తున్నాం ప్రియమైన పిల్లలారా. తర్వాత.